జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అయోధ్యాకాండం నలభై ఒకటవ సర్గలో మనం ఉన్నాం. నలభైవ సర్గలో శ్రీరామ చంద్రుడు సీతా లక్ష్మణులతో కలిసి వనవాసానికి బయలుదేరడం కనిపిస్తుంది. నలభై ఒకటవ సర్గము రాముని అరణ్యగమనముచే అంతఃపుర స్త్రీల విలాపము, నగరవాసులు శోకముతో వ్యాకులత చెందుట. పురుష శ్రేష్ఠుడైన ఆ శ్రీరాముడు నమస్కరించి అరణము అరణ్యమునకు బయలుదేరగానే అంతఃపురంలోని స్త్రీలు దుఃఖార్తలై ఏడ్చిరి. రక్షకుడు లేనివారము, దుర్బలులము, దీనులము అయిన మాకందరికీ రాముడు గతి అయి రక్షకుడుగా ఉండెను. అట్టి మా రక్షకుడైన శ్రీరాముడు ఎక్కడికి పోవుచున్నాడో? ఎవరైనా నిందించినను కోపగించెడివాడు కాదు, కోపము కలిగించు పనులను చేసెడివాడే కాదు, కోపము వచ్చిన వారి కోపము పోవునట్లు బతిమలాడెడివాడు, అందరితో సమముగా దుఃఖము పంచుకొనడివాడు. అట్టి శ్రీరాముడు ఎక్కడకు వెళ్ళిపోయినాడో? మహా తేజస్శాలి అయిన శ్రీరాముడు తన తల్లి అయిన కౌసల్య విషయమున ఏ విధముగా ప్రవర్తించడివాడో మా విషయమునందు కూడా అట్లే ప్రవర్తించడివారు. అట్టి మహాత్ముడు ఎక్కడకు వెళ్ళిపోవుతున్నాడో? మా అందరినీ ఈ జగత్తును కూడా రక్షించు శ్రీరాముడు కైకేయి నిర్బంధించగా దశరథునిచే వనమునకు వెళ్ళుమని ప్రేరేపించబడి ఎక్కడకు పోవుతున్నాడో? ఈ రాజు ప్రాణులందరికీ ఇష్టుడు, ధర్మపరాయణుడు, సత్యవ్రతుడు అయిన రాముని వనవాసమునకు పంపివేయుచున్నాడు. ఈతనికి బుద్ధి లేదు. ఎంత ఆశ్చర్యము! దశరథుడి భార్యలు, మిగిలిన భార్యలందరూ దశరథుడిని విమర్శిస్తున్నారు. ఆ విధముగా ఆ రాజభార్యలందరూ తమ దూడల నుండి దూరమైన ఆవుల వలె దుఃఖముచే పీడించబడి బిగ్గరగా ఏడ్చిరి. ముందుగానే పుత్రశోకముతో బాధపడుతున్న ఆ రాజునకు అంతఃపురములో నుండి వచ్చిన ఆ ఏడ్పును వినగానే దుఃఖము రెట్టింపాయెను. అప్పుడు ద్విజులు అగ్నిహోత్రములను చేయలేదు, గృహస్థుల ఇళ్లలో వంటలు కూడా వండలేదు, ప్రజలు తమ పనులు తాము చేయలేదు, సూర్యుడు కూడా కనబడకుండా పోయెను. అంటే మబ్బులు వచ్చాయన్నమాట. ఏనుగులు నోటిలో ఉన్న కబళములను కప్పి కక్కివేసెను. గోవులు దూడలకు పాలు ఇవ్వలేదు. తొలిసారిగా కుమారుడు పుట్టినను తల్లి అందుకు సంతోషించలేదు.
త్రిశంకువు, కుజుడు, గురుడు, బుధుడు క్రూర గృహములన్నీయు చంద్రునితో కలిసి ఉండెను. నక్షత్రముల కిరణములు లోపించెను. గ్రహముల తేజస్సు తగ్గిపోయెను. కోసల దేశ నక్షత్రమైన విశాఖను ఆకాశమునందు ధూమము ఆవరించెను. సముద్రము ప్రళయకాలమునందలి వాయువేగము చేత పొంగినట్లు పొంగెను. రా శ్రీరామచంద్రుడు వనవాసానికి వెళ్ళేటప్పుడు ప్రకృతి మొత్తం అంతా కూడా దాని దుఃఖాన్ని చూపిస్తోంది. శ్రీరాముడు అరణ్యమునకు ప్రయాణము కాగానే ఆ నగరమంతయు చెలించెను. దిక్కులన్నయు వ్యాకులములై చీకటి కమ్మినట్లుండెను. గ్రహములు కాని నక్షత్రములు కాని మరి ఏవియూ కానీ ప్రకాశించలేదు. నగరములోని పౌరులనందరినీ అకస్మాత్తుగా దైన్యము ఆవహించెను. ఆహారమునందు కానీ విహారమునందు కానీ ఏ ఒక్కని మనస్సు కూడా ప్రవర్తించలేదు. అయోధ్యలోని జనులందరూ శోక పరంపరచే పీడితులై నిరంతరము దీర్ఘముగా నిట్టూర్చుతూ దశరథ మహారాజును గూర్చి దుఃఖించిరి. రాజమార్గములో ఉన్న జనుల ముఖములు కన్నీళ్లతో కలుషములై ఉండెను. సంతోషముతోనున్నవాడు ఒక్కడును కనబడలేదు. ప్రతి ఒక్కడును దుఃఖముతో నిండి ఉండెను. ఆ సమయమున వాయువు చల్లగా వీచలేదు. చంద్రుని చూచుటకు సౌమ్యముగా లేకుండెను. సూర్యుడు ఎండ కాయలేదు. జగత్తంతయు వ్యాకులముగా ఉండెను. పుత్రులకు తల్లుల విషయమునను, భర్తలకు భార్యల విషయమునను ఆసక్తి తగ్గినది. సోదరులు పరస్పరము ఆసక్తి లేని వారైరి. అందరును అన్నింటినీ విడిచిపెట్టి శ్రీరాముని గూర్చియే ఆలోచించుచుండిరి. అప్పుడు శ్రీరాముని స్నేహితులందరూ దుఃఖ భారముతో నిండి ఏమి చేయుటకును తోచక తమ పడకలను విడువకుండిరి. శ్రీరాముడు లేని అయోధ్య దేవేంద్రుడు లేని పర్వతాది సహితమగు భూమి వలె భయ శోకముల వలె కలిగిన పీడతో భయంకరముగా చెలించెను. అక్కడనున్న గజములు, యోధులు, అశ్వములు కూడా మిక్కిలి ధ్వని చేసెను. అయోధ్య మొత్తం అంతా శ్రీరామ వనవాసం పట్ల దుఃఖిస్తోంది. శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండలోని నలుబది ఒకటవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. నలుబది రెండవ సర్గం. దశరథ మహారాజు కైకేయి గృహంలో ఉన్నాడు. అక్కడి నుంచి కౌసల్య భవనానికి వెళ్ళడం ఇందులో కనిపిస్తుంది. దశరథ మహారాజు కౌసల్య భవనమునకు పోవుట, అచట రామునికై దుఃఖం అనుభవించుట.
శ్రీరాముడు ప్రయాణమై వెళ్ళుచున్నప్పుడు రథగమనముచే రేగిన పరాగము కనబడుచున్నంత వరకును దశరథుడు అటువైపే చూచుచుండెను. అత్యంత ధార్మికుడైన ఆ ప్రియపుత్రుని ఎంతవరకు ఆ రాజు చూచుచుండెనో అంతవరకు అతనికి పుత్ర దర్శన సుఖము కలిగించుటకై భూమిపై పరాగము పెరిగినట్లుండెను. శ్రీరాముడు వెళ్ళుచుండగా, అంటే రథం వెళ్తుంటే ఆ రథం ధూళి కనిపించేదాకా చూశాడు దశరథుడు. రథము వెళ్ళు రాముడు వెళ్ళుచుండగా అతని రూపము కనబడినంత వరకును దశరథుడు తన నేత్రములను వెనుకకు మరల్చలేదు. శ్రీరాముని రథము వలన ఎగిరిన ఎగిరిన ధూళి కూడా ఎప్పుడు కనబడలేదో అప్పుడు ఆ దశరథుడు దుఃఖితుడై దిగులు చెంది నేలపై పడిపోయెను. దశరథుడు నేలపై పడగానే అతనిని లేవదీయుటకై కౌసల్య కుడి చేతి వైపు, భరతుని యందు ప్రేమగల కైకేయి ఎడం వైపునకు వచ్చిరి. నీతిమంతుడు, ధర్మపాలకుడు, వినయ సంపన్నుడు అయిన ఆ దశరథుడు ఆ కైకేయిని చూచి మిక్కిలి బాధపడుతూ, కైకేయి, దుష్టమైన ప్రవృత్తి గల నీవు నా శరీరమును తాకవద్దు. నిన్ను చూచుట నాకిష్టము లేదు. నీవు నా భార్యవు కావు, బంధువు కూడా కావు. నీ మీద ఆధారపడి జీవించు నీ అనుచరులకు నేనేమియు కాను, నాకు వారేమియు కారు. ధర్మమును పరిత్యజించి కేవలము అర్ధమునందు మాత్రమే ఆసక్తి గల నిన్ను నేను పరిత్యజించుతున్నాను, వదిలేస్తున్నాను అని చెప్పాడు దశరథ మహారాజు. నీ చేయి పట్టి అగ్ని చుట్టూ ప్రదక్షిణం చేయించి నిన్ను వివాహమాడుట వలన కలిగిన సంబంధమును ఇహలోకమునందును పరలోకమునందును కూడా పరిత్యజించుతున్నాను. అక్షయమైన ఈ రాజ్యము లభించినందుకు భరతుడు సంతోషించినట్లయితే అతడు పితృకార్యమునందు నన్ను ఉద్దేశించి ఇచ్చిన జల తర్పణమును కూడా నేను ముట్టను అని ఆమెను దూషించెను. పరాగము అంటే ధూళంత శరీరం అంతయు వ్యాపించి ఉన్న రాజును నేలపై నుండి లేవదీసి శోకముచే కృశించిన ఆ కౌసల్యాదేవి తన గృహమునకు మరలి వెళ్ళెను. ధర్మాత్ముడైన దశరథుడు మునివేషము ధరించి అరణ్యమునకు వెళ్ళిన కుమారుని తలుచుకొని కావలనని బ్రహ్మహత్య చేసిన వాడు వలె చేతితో నిప్పు పట్టుకున్న వాని వలె పరితపించెను. రథ మార్గమును వెనుకకు తిరిగి తిరిగి చూచుచూ దుఃఖించుచున్న ఆ దశరథుని రూపము రాహుగ్రస్తుడైన సూర్యుని రూపము వలె ప్రకాశ విహీనమైనది. అతడు ప్రియుడైన ఆ కుమారునే స్మరించుతూ దుఃఖార్తుడై విలపించెను. ఇంతలో పుత్రుడు పట్టణము దాటెనని విని ఈ విధముగా పలికెను.
నా కుమారుని తీసుకుని వెళ్ళిన శ్రేష్టములైన గుర్రముల అడుగు జాడలు నేలపై కనబడుతున్నవి. కానీ మహాత్ముడైన ఆ శ్రీరాముడు మాత్రము కనబడుటలేదు. నా కుమారులలో శ్రేష్ఠుడైన ఏ రాముడు శరీరమునకు చందమునం పూసుకొని ఉత్తమమైన స్త్రీలు వింజామర్లతో వీచుచుండగా మెత్తని తలగడపై శయనించుచుండెడివాడు ఆ శ్రీరాముడే ఇప్పుడు ఏదో ఒక చెట్టు నీడను ఆశ్రయించి కర్రను గాని రాయిని గాని తలగడగా ఉంచుకొని శయనించును. దీనుడైన ఆ శ్రీరాముడు పరాగముచే కప్పబడిన వాడే, ధూళితో కప్పబడిన వాడే నిట్టూర్చుచు ఏనుగు ప్రస్రవణ పర్వతము నుండి లేచినట్లు నేలపై నుండి లేవగలడు. లోకములకు నాథుడైన శ్రీరాముడు ఆ విధముగా నేలపై నుండి లేచి అనాథుడు వలె వెళ్ళుచుండగా ఆజానుబాహువైన అతనిని అడవులలో నివసించు జనులు చూడగలరు. ఎల్లప్పుడూ సుఖములకు అలవాటు పడినది, జనకునకు ఇష్టమైన కుమార్తెయు అయిన సీత ఇప్పుడు ముండ్లపై నడుచుటచే బాధపడుచు అరణ్యములోనికి వెళ్ళగలదు. పూర్వమెన్నడును అడవులను చూడని సీత గగుర్పాటు కలిగించు గంభీరమైన క్రూర మృగముల ధ్వనిని విని భయపడును. కైకేయి, నీ కోరిక తీరినది, విధవవై రాజ్యమును పాలించుము. పురుష శ్రేష్ఠుడైన ఆ రాముడు లేకుండగా నేను జీవింపజాలను. ఈ విధముగా విలపించుచు రాజు జన సముదాయముతో కలిసి బంధుమరణము విని స్నానము చేసిన వాడు అమంగళమైన గృహమును ప్రవేశించినట్లు పురములలో శ్రేష్టమైన అయోధ్యలోనికి ప్రవేశించెను. అయోధ్యలోని చతుష్పథములు గృహ మధ్యములు జనశూన్యములై ఉండెను. చాలామంది శ్రీరామచంద్రమూర్తితో పాటు వనవాసం దారి పట్టారు. అంగళ్ళు దేవాలయములు మూసివేయబడెను. జనులందరూ దుఃఖార్తులై అలసి దుర్బలులై ఉండిరి. రాజమార్గములు సరిగ్గా శుభ్రము చేయబడలేదు. అట్టి ఆ నగరమునంతనూ చూచి దశరథుడు రామునే స్మరించుచు విలపించుచు సూర్యుడు మేఘములోనికి ప్రవేశించినట్లు ఇంటిలోనికి ప్రవేశించెను. సీతారామ లక్ష్మణులు లేని ఆ గృహము గరుత్మంతునిచే అపహరించబడిన సర్పము కలది, ప్రవేశింప శక్యము కానిది అయిన గొప్ప మడుగు వలె ఉండెను. దశరథుడు డగ్గుత్తికతో కూడిన ధ్వనితో విలపించుచు దీనముగా, నన్ను శీఘ్రముగా రామమాత అయిన కౌసల్య ఇంటికి తీసుకొని వెళ్ళుడు, నా హృదయమునకు మరి ఎక్కడనూ ఊరట కలగదు అనెను. రాజు మాటలు విని ద్వారపాలకులు అతనిని కౌసల్య ఇంటికి తీసుకుని వెళ్ళి వినయపూర్వకముగా అతట పరుండబెట్టిరి. కౌసల్య గృహమును ప్రవేశించిన దశరథుడు శయనంపై పరిండి ఉన్నను అతని మనస్సు దుఃఖాక్రాంతమై ఉండెను.
ఇరువురు కుమారులు, కోడలైన సీత లేని ఆ గృహము రాజునకు చంద్రుడు లేని ఆకాశము వలె కనబడెను. పరాక్రమవంతుడైన ఆ మహారాజు ఆ గృహమును చూచి చేతులు ఎత్తి, అయ్యో రామా, నన్ను విడిచివేయుచున్నావు కదా అని బిగ్గరగా ఏడ్చెను. పదునాలుగు సంవత్సరముల కాలము పూర్తి అగు వరకు జీవించు నరశ్రేష్ఠులు రాముడు తిరిగి వచ్చునప్పుడు అతనిని కౌగలించుకొని సుఖముగా ఉండగలరు. అయ్యో, అట్టి భాగ్యము నాకుండదు కదా అని విలపించెను. ఇంతలో దశరథునకు కాళరాత్రి వంటి రాత్రి వచ్చినది. అప్పుడు దశరథుడు అర్ధరాత్రి కౌసల్యతో, కౌసల్య, నా దృష్టి రాముని వెంబడించి వెళ్ళిపోయినది. అది ఇంకనూ తిరిగి వచ్చుటలేదు. నువ్వు నాకు సరిగా కనబడుటలేదు. నీ హస్తముతో నన్ను స్పృశించుము అనెను. శయనంపై పరుండి రాముని గూర్చి ఆలోచించుతున్న ఆ రాజును చూచి కౌసల్య చాలా దుఃఖించుచు సమీపమున కూర్చుండి నిట్టూర్చుచు విలపించెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని నలభై రెండవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. నలభై మూడవ సర్గం కౌసల్య విలాపము. పిదప పుత్రశోకముతో బాధపడుతున్న ఆ కౌసల్య శయనంపై పరుండి శోకముచే కృశించిన ఆ దశరథుని చూచి అతనితో ఇట్లనెను: సర్పము వలె వక్రముగా నడుచు స్వభావము గల కైకేయి నరశ్రేష్ఠుడైన రాముని విషయమున విషము నాటినది. ఇప్పుడు ఇంకా కూసము విడిచిన సర్పము వలె సంచరించును. రాముని అరణ్యమునకు వెడలగొట్టి కోర్కె తీరిన ఆ కైకేయి ఇంటిలోనున్న దుష్ట సర్పము వలె ఇటు పైన నన్ను ప్రయత్నపూర్వకముగా భయపెట్టగలదు. నా కుమారుని దాసుడుగా చేసి ఆమెకు ఇచ్చినను బాగుండేడిది. అప్పుడు శ్రీరాముడు చెప్పిన పని చేయుచు నగరంలో భిక్షాటనము చేయుచు ఇంటిలోనే ఉండెడివాడు. నీవు కైకేయి ద్వారా రాముని అతని స్థానము నుండి నీ ఇష్టం వచ్చినట్లు కిందకు పడద్రోసి ఆహితాగ్ని పర్వ సమయమున దేవకుల దేవతలకు ఇవ్వవలసిన భాగమును రాక్షసులకు ఇచ్చినట్లు రాముని రాజ్యమును భరతునకు ఇచ్చితివి. గజరాజు వంటి నడక కలవాడు, వీరుడు, ఆజానుబాహువు, ధనుర్ధరుడు అయిన రాముడు సీతాలక్ష్మణ సహితుడై అడవిలో ప్రవేశించి ఉండును. సీతారామ లక్ష్మణులు ఎన్నడూనూ కష్టములు అనుభవించిన వారు కాదు. అట్టి వారిని నీవు కైకేయి ఇష్ట ప్రకారము అరణ్యమునకు పంపివేసితివి. కౌసల్య దశరథునితో ఈ మాటలు అంటోంది. అరణ్యములో వారి అవస్థ ఎట్లుండునో కదా. ఉత్తమ పదార్థములు ఏమీయూ లేని వారిని భోగములు అనుభవించవలసిన కాలములో వెడలగొట్టితివి. యువకులైన వారు దీనులై ఫలములను మూలములను తినుచు ఎట్లుందురో కదా.
శ్రీరాముడు భార్యతోనూ తమ్మునితోనూ కలిసి ఇక్కడకు వచ్చి నా శోకమును తొలగించు మంగళప్రదమైన కాలము నేనెన్నడైనా చూచెదనా? వీరులైన ఆ రామలక్ష్మణులు తిరిగి వచ్చినట్లు వినగానే కీర్తిగల ఈ అయోధ్యలోని జనులందరూ మిక్కిలి సంతోషించి చక్కని ధ్వజపంక్తులను ఎప్పుడు ఎగరవేసెదరు. రామలక్ష్మణులు తిరిగి రాగా చూచి ఈ పట్టణమంతయు పూర్ణిమ నాడు సముద్రం వలె ఉప్పొంగుచు ఎప్పుడు ఆనందించునో కదా. ఆజానుబాహుడు వీరుడు అయిన రాముడు వృషభము ఆవును ఎదుట ఉంచుకొన్నట్లు సీతను రథంపై ఎదుట కూర్చుండబెట్టుకొని ఎప్పుడు అయోధ్యానగరంలో ప్రవేశించునో కదా. శత్రు భయంకరులైన నా కుమారులు రామలక్ష్మణులు నగరంలో ప్రవేశించుచుండగా వేల కొలది జనులు రాజమార్గమునందు వారిపై పేలాలు ఎప్పుడు చల్లెదరో కదా. అందమైన కుండలములు ధరించి భయంకరమైన ఆయుధములతోనూ ఖడ్గములతోనూ శిఖరములతో కూడిన పర్వతము వలె ప్రకాశించుచున్న ఆ శ్రీరామలక్ష్మణులు అయోధ్యలో ప్రవేశించుచుండగా ఎప్పుడు చూచెదనో కదా. ఆ సీతారామలక్ష్మణులు కన్యలకును ద్విజులకును పుష్ప ఫలములను పంచిపెట్టుచు ఆనందముతో పట్టణమునకు ఎప్పుడు ప్రదక్షిణము చేయుదురో కదా. దేవతల వంటి కాంతి కలవాడు, ధర్మములు తెలిసినవాడు అయిన శ్రీరాముడు పదునాలుగు సంవత్సరములలో బుద్ధి చేతను వయస్సు చేతను కూడా మంచి పరిణతి చెందెను. అయినను ఆ శ్రీరాముడు మూడు సంవత్సరముల పిల్లవాడు వలె క్రీడించుచు నా దగ్గరికి ఎప్పుడు వచ్చును. కొడుకును తలుచుకుని బాధపడుతోంది ఆవిడ. పద్నాలుగు సంవత్సరాలు ఎప్పుడవుతాయో, ఎప్పుడు మళ్ళా నేను చూస్తాను అని. ఓ వీరుడా, క్రూరురాలనైన నేను పూర్వజన్మలో దూడలు పాలు తాగవలనని అనుకుంటుండగా వాటి తల్లుల స్తనములను ఛేదించి తినేమో, సందేహము లేదు. చిన్న దూడపై గోవుకు ఎంత ప్రేమ ఉండనో నాకు నా పుత్రుడన్న అంతే ప్రేమ. అట్టి నన్ను కైకేయి సింహము గోవును తన దూడ నుండి వే దూరం చేసినట్లు బలాత్కారముగా నా పుత్రుని నుండి నన్ను దూరము చేసినది. సద్గుణములు కలవాడు, సర్వశాస్త్రములతో పండితుడు అయిన నా ఒకే ఒక పుత్రుని విడిచి నేను జీవించజాలను. ఆజానుబాహుడు మహాబలశాలి అయిన నా ప్రియపుత్రుని చూడకుండా జీవించుటకు నాకేమాత్రము సామర్థ్యము లేదు. పుత్రశోకము వలన కలిగిన ఈ అగ్ని పైకి లేచి గ్రీష్మకాలమునందు తీవ్రమైన కాంతి గల భగవంతుడైన సూర్యుడు తన కిరణములచే ఈ భూమిని కాల్చివేసినట్లు నన్ను కాల్చివేయుచున్నది. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని నలభై మూడవ సర్గము సమాప్తము.
జయ శ్రీరామ్. నలభై నాలుగవ సర్గము, అయోధ్యాకాండ నలభై నాలుగవ సర్గ. సుమిత్ర కౌసల్యను ఓదార్చుట. ఆ విధముగా విలపించుతున్న ఉత్తమ స్త్రీ అయిన కౌసల్యను చూచి ధర్మమునందు స్థిరబుద్ధి గల సుమిత్ర ధర్మసమ్మతమైన మాట పలికెను. పూజ్యురాల, నీ పుత్రుడైన శ్రీరాముడు సకల సద్గుణ సంపన్నుడు, పురుషులలో శ్రేష్ఠుడు. నీవీ విధముగా ఏల విలపించెదవు? దీనముగా ఎందుకేడ్చెదవు? శ్రీరాముడు మహాబలశాలి, శ్రేష్ఠుడు, మహాత్ముడైన తండ్రి మాటను సత్యము చేయుటకై రాజ్యమును విడిచి శిష్టులందరూ ఎల్లప్పుడూ చక్కగా అలంకరించినది, మరణానంతరము కూడా మంచి ఫలమునిచ్చునది అయిన ధర్మ మార్గమున స్థిరముగా నిలిచి ఉన్నాడు. అట్టి శ్రీరాముని గూర్చి ఎన్నడూను విచారించ పనిలేదు. దోషరహితుడు, సకల ప్రాణులందునూ దయగలవాడు అయిన లక్ష్మణుడు ఈ రాముని విషయమున ఉత్తమమైన ప్రవృత్తి చూపుతున్నాడు. దానినే అతడు లాభము పొందగలడు. సుఖములకు అలవాటు పడిన సీత కూడా అరణ్యవాసములో ఉండు కష్టములన్నీ తెలిసియే ధర్మాత్ముడైన నీ కుమారుని అనుసరించి వెళ్ళినది. ధర్మము సత్యవ్రతము అనునవియే ధనమని తలచిన సర్వసమర్థుడైన నీ కుమారుడు తన కీర్తి పతాకను ఈ లోకము మీద ఎగరవేయుచున్నాడు. అతనికి లభించని సత్ఫలితమేమున్నది? రాముని పరిశుద్ధమైన శీలము, ఉత్తమమైన మహాత్మ్యము తెలిసిన సూర్యుడు తన కిరణములచే రాముని శరీరమును తపింపచేయడు. తథ్యము. అడవుల నుండి వచ్చుచు సమశీతోష్ణముగా సుఖకరముగా ఉన్న గాలి మంగళకరమగుతూ రాముని సర్వకాలములందు సేవించగలదు. రాత్రి నిద్రించుతున్న ఆ శ్రీరాముని చంద్రుడు తన కిరణముల చేత స్పృశించుతూ తండ్రి వలె కౌగలించుకొని ఆనందింపచేయగలడు. పూర్వము శ్రీరాముడు యుద్ధమునందు దానవేంద్రుడైన శంబరాసుర పుత్రుని సంహరించగా సంతోషించిన బ్రహ్మదేవుడు గొప్ప తేజస్సు గల అతనికి దివ్యాస్త్రములనిచ్చెను. సూర్యుడు పురుషులలో శ్రేష్ఠుడు అయిన అట్టి రాముడు అరణ్యములో ఉన్నను తన బాహుబలము సహాయముచే నిర్భయుడై ఇంటిలో నివసించినట్లు నివసించగలడు. ఏ రాముని బాణములకు గురి అయిన శత్రువులు తప్పక నశింతురో ఆ రామునికి ఈ భూమి అంతయు వశము కాక ఇట్లుండును. రాముని యందు లక్ష్మి, శౌర్యము, మంగళప్రదమైన బలము ఉన్నవి. వీటితో కూడిన శ్రీరాముడు అరణ్యవాసమును పూర్తి చేసుకొని శీఘ్రముగా తన రాజ్యమును పొందగలడు. రాముడు సూర్యునకు కూడా సూర్యుడుగాను, అగ్నికి అగ్నిగాను, ప్రభువునకు ప్రభువుగాను, సంపదకు సంపదగాను, కీర్తికి శ్రేష్టమైన కీర్తిగాను, ఓర్పుకు ఓర్పుగాను, దేవతలకు దేవతగాను, భూతములకు భూతశ్రేష్ఠుడుగాను కల కాగల సామర్థ్యము గల కలవాడు. అట్టి శ్రీరామునకు అరణ్యములో ఉన్నను పురములో ఉన్నను ఏ లోపము ఉండదు.
పురుష శ్రేష్ఠుడైన శ్రీరామునకు భూమి, సీత, లక్ష్మి అను ఈ ముగ్గురితో కలిసి రాజ్యాభిషేకం జరగగలదు. వనమునకు ప్రయాణమై వెళుతున్న శ్రీరాముని చూచి అయోధ్యలోని జనులందరూ శోక వేగముచే పీడితులై కన్నీరు కార్చిరో. నారచీరలు ధరించి వెళుతున్న పరాజయమన్నది ఎరుగని ఏ రాముని అనుసరించి రాజ్యలక్ష్మి కూడా సీతవలి వెళ్ళినదో అట్టి శ్రీరాముడు పొందజాలన్నది ఈ లోకములో ఏమి ఉన్నది? ధనుర్ధరుల్లో శ్రేష్ఠుడైన లక్ష్మణుడు స్వయముగా బాణములు, ఖడ్గములు, ఇతర ఆయుధములు ధరించి రాముని ముందు వెళ్ళుచుండగా ఆ శ్రీరామునకు దుర్లభమైనదేదియూ లేదు. శ్రీరాముడు వనవాసము పూర్తి చేసుకొని మరల వచ్చినప్పుడు నీవు తప్పక అతన్ని చూడగలవు. అందుచే శోకమును మోహమును విడువుము, నేను సత్యమును చెప్పుతున్నాను. నీ పుత్రుడు వచ్చి నీ పాదములకు నమస్కరించుతుండగా అతనిని ఉదయించిన సూర్యుని వలె మరల చూడగలవు. శ్రీరాముడు మరల వచ్చి రాజ్యాభిషిక్తుడై గొప్ప తేజస్సుతో ప్రకాశించుతుండగా అతనిని చూచి అచిరకాలములో ఆనందాశ్రువులను విడవగలవు. సుమిత్ర ఎంత చక్కటి ధైర్యం ఇచ్చిందో. శ్రీరామునకు ఎట్టి అమంగళమో జరగదు. అందుచే నీవు శోకమును దుఃఖమును విడువుము. సీతా లక్ష్మణులతో కూడిన నీ శ్రీ కుమారుని అచిర కాలములో చూడగలవు. మిగిలిన వారందరినీ నీవు ఓదార్చవలసి ఉండగా నీవే ఇట్లు మనస్సును దుఃఖ వికలముగా చేసుకొంటున్నావేమి? రాముని వంటి కుమారుని కనిన నీవు ఈ విధముగా దుఃఖించకూడదు. ఈ లోకములో రాముని వలె సన్మార్గములో ఉన్నవారు ఎవరూ లేరు. స్నేహితులతో కూడా వచ్చి నీ కుమారుడు నమస్కరించుచుండగా అతనిని చూచి నీవు అచిరకాలములో వర్షకాల వర్షాకాలమునందు మేఘపంక్తి వలె ఆనందాశ్రువులను విడువగలవు. వరములను ఈయ సమర్థుడైన నీ కుమారుడు శీఘ్రముగా అయోధ్యకు తిరిగి వచ్చి మెత్తనైనా బలిసి ఉన్న చేతులతో నీ పాదములను స్పృశించగలడు. మిత్ర సహితుడైన సూర్యుడైన నీ కుమారుడు అభివాదము చేసి నమస్కరించుచుండగా మేఘ పంక్తి పర్వతమును తడిపినట్లు అతనిని మరల ఆనంద అశ్రువులతో తడపగలవు. మాటలు చెప్పి ఉపచారము చేయుటందు నేర్పగలది, ఎట్టి దోషములు లేనిది అయిన సుమిత్ర ఈ విధముగా అనేక వాక్యములచే రామమాత అయిన కౌసల్యను ఓదార్చి ఊరకుండెను. సుమిత్ర మాటలు విన్న పిమ్మట తల్లి అయిన కౌసల్య శోకము శరత్కాలమునందు అల్పమైన ఉదకము గల మేఘము వలె వెంటనే ఆమె శరీరమునందే లీనమైపోయెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని నలభై నాలుగవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.